ఆ విధంగా ఎటువంటి క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోలేదు. ఆ విధంగా అంతేకాకుండా ఆన్లైన్ కౌన్సిలింగ్ జరుపుతాం, మిత్రులు చెప్పినట్టు హెచ్ఎంల పదోన్నతి కౌన్సిలింగ్ ఆన్లైన్ లో జరుపుతామన్నారు, వాట్సాప్ అన్నారు, మెడిసిన్ అది అన్నారు. చివరికి చేతులు ఎత్తేసి ఆన్లైన్ మాన్యువల్ కౌన్సిలింగ్ లో జరపవలసి వచ్చింది. నిన్న మొన్నటి వరకు వేల మంది ఉపాధ్యాయులు పదోన్నతి తీసుకున్నారు. ఏ ఒక్కరు కూడా పోయేటప్పుడు బాధపడుతూ పోయినారా? రాత్రి పగుళ్ళు మేలుకొని అక్కడ ఆ స్క్రీన్ లో కనపడినటువంటి ఒక వేకెన్సీని కోరుకొని పోవడం జరిగింది. ఎంత దూరం అయినా సరే, నేను కూడా చాలా దూరమైనటువంటి ప్లేస్కి వెళ్ళా, కానీ నేను ఆ స్క్రీన్ లో చూసినట్టు కనపడినటువంటి వేకెన్సీని కోరుకున్నాను అనేటువంటి మానసిక తృప్తితో ఈ రోజు నేను విధులకు వెళ్తున్నా. అదే ఆన్లైన్ కౌన్సిలింగ్ అయితే అదే ఐదు వందల వేకెన్సీస్కి ఐదు వందల వేకెన్సీస్కి నేను కూడా ఆప్షన్ పెట్టగలిగేవాడిని కాదు. ఏది వస్తుందో ఏమో తెలియదు. అటువంటి పరిణంలో అక్కడికి వెళ్ళిన తర్వాత పని చేయలేము, మానసిక సంతృప్తి కూడా ఉండదు. కాబట్టి ఇప్పటికైనా డైరెక్టర్ గారు ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక పిలుపు మేరకు పరిస్థితులను అర్థం చేసుకోండి. ఒకానొక దశలో ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులకి ఆన్లైన్ లో జరిగినప్పటికీ వాళ్ళ వేకెన్సీస్ చాలా తక్కువ అయినా కూడా మేము ఒప్పుకోకపోయినప్పటికీ దాన్ని సర్దుకొని ముందుకెళ్ళాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులు ఆన్లైన్ కౌన్సిలింగ్ లో బదిలీలో పాల్గొనే ప్రసక్తే లేదని చెప్పేసి మీ అందరి తరఫున డైరెక్టర్ గారికి తెలియజేసుకుంటూ తప్పనిసరిగా మాన్యువల్ విధానంలోనే బదిలీల కౌన్సిలింగ్ జరగాలని, అంతేకాకుండా మహిళా మూర్తులు చెప్పినటువంటి అంశాన్ని కూడా స్కూల్ అసిస్టెంట్లకైతే ఫిఫ్టీ పర్సెంట్ ప్రకారం రెండు వేకెన్సీలు ఉంటే ఒక వేకెన్సీ కోరుకోవచ్చు. ఎస్జిటీలు ఏం తప్పు చేశారు? రెండు వేకెన్సీలు ఉంటే ఒక వేకెన్సీ కూడా ఎందుకు కోరుకోకూడదు? అది నియమం తీయాలని తొలగించినప్పటికీ వాళ్ళకి నలభై పర్సెంట్ పెట్టడము, ముగ్గురికి మూడు ఉంటేనే ఒకటి కోరుకుంటామనడము, ఇటువంటి అశాస్త్రీయమైనటువంటి విధానాలను విడనాడాలి. ఖచ్చితంగా సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులకి మాన్యువల్ కౌన్సిలింగ్ లో జరిపేంత వరకు మేము విస్మరించమని చెప్పేసి మీ అందరి తరఫున మరొకసారి డైరెక్టర్ గారికి తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. జై హింద్. బదిలీల కౌన్సిలింగ్ లో, పదోన్నతి కౌన్సిలింగ్ లో మనం చేసినటువంటి నిరసన కార్యక్రమము అన్ని ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ ప్రసారం చేసిన కారణంగా ఈ రోజు డైరెక్టర్ గారు మళ్ళీ చర్చలకు పిలిచేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా నిరసన కార్యక్రమంలో పాల్గొని నిన్న నిరసన తెలిపినటువంటి మీ అందరికీ మా కర్నూలు జిల్లా నుంచి నిరసన సెగ డైరెక్టర్ గారికి తగిలింది. ఈ రోజు చర్చల పేరిట పిలుస్తున్నారని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని డైరెక్టర్ గారికి తెలిసేలా చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
దాదాపు ఉపాధ్యాయ సంఘాలతో డైరెక్టర్ గారు ముప్పై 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 నుంచి ముప్పై ఐదు సార్లు సమావేశం జరిగింది. ఆ సమావేశంలో నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు ప్రకాష్ రావు గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి సమావేశంలో ఎస్జిటిలకి మాన్యువల్ కౌన్సిలింగ్ లోనే బదిలీలు జరపాలని చెప్పేసి మేమందరం పట్టుపట్టడం జరిగింది. ఆ సందర్భంగా డైరెక్టర్ గారు ఇచ్చినటువంటి ఒకే ఒక్క మాట, మీ అందరూ తీసుకున్నటువంటి ఏకాభిప్రాయానికి నేను గౌరవిస్తూ బదిలీలు జరుపుతానన్నారు. మేమలో మా సంఘాలలో ఏ ఒక్కరం కూడా ఆన్లైన్ కౌన్సిలింగ్ జరపమని ఏ రోజు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వలేదు, వారితో మాట్లాడలేదు. కేవలం చెప్పేది ఒకే ఒక్క అంశం, మాన్యువల్ కౌన్సిల్ మాన్యువల్ విధానంలోనే బదిలీలు జరగాలి. ఉదాహరణకు కూడా చెప్పడం జరిగింది. సార్, నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఎయిట్ ఇయర్స్ కారణంగా బదిలీ పొందినాను. ఆ రోజు రెండు వేల ఐదు వందల వేకెన్సీస్ కి నేను ఆప్షన్ పెట్టాలా? ఒక ఉపాధ్యాయ సంఘ నాయకునిగా నాకున్నటువంటి మిత్రుల సహకారంతో ఎట్లో కట్లా కష్టపడి నాలుగు రోజులు నాలుగు ప్రింట్లు తీసుకొని పైకి కిందికి మార్చి సబ్మిట్ చేయడానికి నాలుగు నుంచి ఐదు రోజులు పట్టింది. అదే మహిళలు ఇంటర్నెట్ సెంటర్లు వెంబడబడి ఎక్కడంటే అక్కడ పడిగాపులు కాసి ఈ విధానంలో ఈ కర్నూలు జిల్లాలో కాదు ఏ జిల్లాలో కూడా ఏ సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయుడు ఆన్లైన్ కౌన్సిలింగ్ లో వెబ్ కౌన్సిలింగ్ లో పాల్గొనలేము, అది శాస్త్రీయం కాదు, ఆ ఏ ఉపాధ్యాయునికి కూడా అన్ని వేకెన్సీస్ మీద అవగాహన ఉండదు, మీరు అర్థం చేసుకోండి. అవసరమైతే ఐదు వందల మందిని పిలవండి ప్రతిరోజు మాన్యువల్ కౌన్సిలింగ్ కి. ఐదు వందల మందితో మేము కౌన్సిలింగ్ జరుపుకుంటాం. మూడు వేల మంది అయినా ఆరు రోజుల్లో పూర్తయిపోతుంది. మూడు వేల మంది అయినా ఆరు రోజుల్లో పూర్తయిపోతుంది. తర్వాత మధ్యలో ఉండే వాళ్ళు ఎవరు కంపల్సరీ కాదు, వేగంగా కౌన్సిలింగ్ జరుగుతుంది. పదహైదో తేదీ వరకు సమయం ఏంటి సార్? పదహైదో తేదీ మేము రిలీవ్ అవుతాము, పదహారో తేదీ విధుల్లో జాయిన్ అవుతాము, పరిస్థితులు అర్థం చేసుకోమని చెప్పి ఎంత చెప్పినప్పటికి కూడా ఒక రకమైనటువంటి నిర్లక్ష్య ధోరణి. అదేదో ఉపాధ్యాయ సంఘాలకు మాట ఇచ్చాము, డైరెక్టర్లు డిఓలకు రెడీ కావాలన్న మాట శుద్ధ తప్పది.
టీచర్ల బదిలీ విధానాన్ని మార్చాలంటూ కర్నూలు డీఓ శామ్యూల్కు ఉపాధ్యాయ సంఘం నాయకులు కోరారు. ఎస్జీటీలకు సంబంధించిన బదిలీలు ఆఫ్లైన్ విధానంలో నిర్వహిస్తామని విద్యాశాఖ డైరెక్టర్ హామీ ఇచ్చి ఆన్లైన్ విధానంలో నిర్వహించడాన్ని వ్యతిరేకించారు. ఈ విషయంపై డీఓను కలిసి ఆఫ్లైన్లో బదిలీల విధానం చేపట్టాలని వినతిపత్రం అందజేశారు. ఉపాధ్యాయుల బదిలీ విధానాన్ని మార్చాలంటూ డీఓ కార్యాలయాన్ని రేపు ముట్టడిస్తామని హెచ్చరించారు.
డైరెక్టర్ గారు ఉపాధ్యాయ సంఘాలతో పలుమార్లు జరిపినటువంటి చర్చల్లో ఎస్జిటిలకు మాన్యువల్ విధానంలో బదిలీల కౌన్సిలింగ్ నిర్వహిస్తామని తెలిపి నిన్న ఏకపక్షంగా ఆన్లైన్ విధానంలో బదిలీలు జరపాలని నిర్ణయించడం పట్ల ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రేపు డైరెక్ట్ DO కార్యాలయం ఎదురుగా వేలాది మంది ఉపాధ్యాయులతో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నామని చెప్పేసి, ముట్టడి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఉపాధ్యాయులకు మాన్యువల్ కౌన్సిలింగ్ లో బదిలీలు జరపాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్ లో జరిగేటువంటి బదిలీల కౌన్సిలింగ్ ని మేము ఒట్టు ఒప్పుకునేది లేదని చెప్పేసి డైరెక్టర్ గారికి తెలియజేస్తున్నాం.
జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని ముట్టడి.